రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా మద్యం సేవించే ప్రతి సోదరునికి, అంతకంటే మరీ ముఖ్యంగా ఇంటి ఇల్లాలకు, నా సోదరితో సమానమైన ప్రతి గృహిణికి ఈ పాత్రికేయుల సమావేశం ద్వారా చెప్పాలనుకునే విషయాలను తెలియజేస్తూ ఉన్నాను. ఈ రాష్ట్రంలో ప్రస్తుతము మద్యానికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే, ఎన్ బ్రాండ్ పేరుతో ఎన్ బ్రాండ్స్ ఎన్ బ్రాండ్స్ పేరుతో నకిలీ మద్యం తయారవుతుంది. ఈ నకిలీ మద్యం తాగిన తర్వాత తాగినటువంటి ఏ అన్నైనా ఏ తమ్ముడైనా కానీ అనారోగ్య పాలయ్యే పరిస్థితి కొన్ని నెలలకు సంభవిస్తుంది, మరణించే పరిస్థితి కూడా సంభవిస్తుంది. రాష్ట్రంలో ఇప్పటికీ ప్రతి నియోజకవర్గంలోనూ రోజు పదుల సంఖ్యలో మరణిస్తున్నారు ఈ మద్యం సేవించి పదహారు నెలలుగా. ఏమంటే ఇవి అకౌంట్లోకి రావు, పోలీసులు నమోదు చేయడానికి వీలు లేని హత్యలు. ఒక రకంగా చెప్పాలా కాదు, స్పష్టంగా చెప్పాలంటే ప్రభుత్వం చేస్తున్నటువంటి హత్యలు. నకిలీ మద్యం సేవించినటువంటి చాలామంది అనేక రకాల ఆరోగ్య సమస్యలతో ఆరోగ్యం క్షీణించి చనిపోతున్నారు. ఇది పదహారు నెలలుగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఒక రెండు నెలలు ఒక నెల మినహాయిస్తే సమకూర్చుకోవడానికి నకిలీ మద్యం తయారు చేయడానికి ఎన్ బ్రాండ్ పేరుతో తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క అండదండలతో, ఈ ప్రభుత్వం యొక్క సంపూర్ణ సహాయ సహకారాలతో డబ్బు సంపాదనే ధ్యేయంగా ప్రభుత్వ అధికారులందరూ కూడా తూతూ మంత్రంగా ఏమాత్రమే కానీ పని చేయకుండా వీరికి సహకరిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులకు. అందుకే నకిలీ మద్యం ఎంత పబ్లిక్గా తయారు చేస్తున్నారంటే ఆశ్చర్యం కలిగేది. ఏడన మనం నేషనల్ హైవేస్లోనో హైవేస్లో పోతూ ఉంటే దాబాలు ఉంటాయి. ఆ దాబాలలో కాఫీ దొరుకుతుంది, టీ దొరుకుతుంది, పూరి దొరుకుతుంది, అన్నం దొరుకుతుంది. అట్టి దాబాలో ప్రధానమైనటువంటి రహదారులలో పోయేటప్పుడు కొన్ని వందల వేల రవాణా జరుగుతూ ఉండే సౌకర్యం, బస్సులు వెహికల్స్ పోతూ ఉండే రోడ్డు మీద ఒక దాబాలో కాఫీ దొరికే చోట, టీ దొరికే చోట నకిలీ మద్యం తయారవుతుందంటే నీ ఏమనాలా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని? రాయలసీమ మాత్రమే ఈ మొలకల చెరువులో జరిగినటువంటి నకిలీ మద్యం తయారీ రాయలసీమ జిల్లాలకే కాదు, ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలలో నకిలీ మద్యం సప్లై అవుతూ ఉంది. ఈ మూల నుంచి, చిత్తూరు మూల నుంచి చిట్ట చివరి వరకు, ఇచ్చాపురం వరకు, ఏ మూలకు పోయినా నలుమూలల నలుదిక్కుల అన్ని చోట్ల నకిలీ మద్యం తయారవుతుంది. నేను మద్యం సేవించే అన్నలకు, సోదరులకు అందరికీ చేతులెత్తి నమస్కరించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సోదరులారా, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో బ్రాందీ షాపులలో మీరు తాగే మద్యం అది మద్యమే కాదు. మీకు మత్తునిచ్చి కాస్త మీ శ్రమను మర్చిపోయి నిద్రిచ్చే నిద్రపోయే దానికోసం మీరు తాగుతాను అనుకుంటున్నారు. మీరు తాగుతా ఉండేది మత్తునిచ్చేది కాదు, విషాన్ని తాగుతున్నారు మీరు, విషాన్ని తాగుతున్నారు మీరు. మీ కుటుంబ సభ్యులను అనాథలు చేయడానికి ఉపయోగపడే విషాన్ని తాగుతున్నారు మీరు. ఎన్ బ్రాండ్స్ పేరుతో తయారయ్యే ఈ మద్యం పూర్తిగా ఉపయోగపడతా ఉంది. ఒకనాటికి ఈ రాష్ట్రంలో ఈ మద్యం సేవిస్తే నాకు తెలిసినంత వరకు ఐదు సంవత్సరాల కాలానికి, మరో నాలుగు సంవత్సరాల కాలానికి కొన్ని లక్షల మంది మరణిస్తారు. దయచేసి మద్యం సేవించే సోదరుడు చెప్తా ఉన్నా, జాగ్రత్త. ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం ఏరులై పారుతా ఉంది. ప్రజల ప్రాణాలను బలిగొనే మందును తెలుగుదేశం పార్టీ నాయకులు విచ్చలవిడిగా తయారు చేసి అమ్ముతా ఉన్నారు. ప్రభుత్వ అధికారులు ఏమాత్రమే చర్యలు తీసుకోవడంలే. ಇದಕ್ಕೆ ఎగ్జాంపుల్ కూడా చెప్తా ఉన్నా నేను. పదహారు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి. నేను అడుగుతా ఉన్నా ఎక్సైజ్ అధికారులను, ఇంతవరకు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఉండబడిన మూడు వేల సుమారు మూడు వేల ఐదు వందల బ్రాందీ షాపులు ఉన్నాయి. ఈ మూడు వేల ఐదు వందల బ్రాందీ షాపులలో ఎప్పుడైనా ప్రొద్దుటూరు మొదలుకుంటే ఏ ఒక్క బ్రాందీ షాపులైనా మీరు తనిఖీ చేసినారా? నకిలీ మద్యం బ్రాందీ షాపులేకి వస్తాందా లేదా? లేకుంటే ఇతర రాష్ట్రాలకు గోవాను, కర్ణాటక సంబంధించిన రాష్ట్రాల నుంచి మద్యం తెచ్చి అమ్ముతున్నారే, ఈ బ్రాందీ షాపుల్లో ఉందా లేదా? లేకుంటే నీళ్లు కలిపి కల్తీ మద్యాన్ని అమ్ముతా ఉన్నారే, ఎప్పుడైనా తనిఖీ చేసినారా? చీకట్లో ఐదు గంటలకు బ్రాందీ షాప్ తెరిస్తే రాత్రి పన్నెండు గంటల వరకు షాపులు ఉంటాయి, తనిఖీ చేసినారా? పన్నెండు గంటలకు బ్రాందీ షాపులు మూస్తే పన్నెండు నుంచి తెల్లవారులు ఐదు గంటల వరకు బెల్ట్ షాపులు ఓపెన్ అవుతాయి.
ఇది చంద్రబాబు నాయుడు ఆదర్శవంతమైన మాటలు. ఎంత ఆదర్శవంతమైన మాటలు మాట్లాడతాడు ఆయన ఎలక్షన్లకు ముందు. ఈ రాష్ట్రంలో జే బ్రాండ్స్ అమ్ముతున్నారు, ఇదంతా విషము, ఇది తాగితే ఆడవాళ్ళ మంగళసూత్రాలు తెగి పడుతున్నాయి, నేను వచ్చిన తర్వాత మీకు అమృతం ఇస్తాను, ధరలు తగ్గిస్తాను. ఇదేనా అమృతం చంద్రబాబు నాయుడు గారు? మొలకల చెరువు తయా మొలకల చెరువులు తయారయ్యే ఈ ఎన్ బ్రాండ్సేనా మీరు ఇస్తాండే విషం? ఈ మందు తాగితేనా ఈ రాష్ట్రంలోని మా అక్క చెల్లెమ్మల యొక్క మంగళసూత్రాలు గట్టిగా పది కాలాల పాటు ఉంటాయా? ఇప్పుడు నువ్వు ఇప్పుడు మేము అడుగుతా ఉన్నాం, ఎక్కడికి తీసుకుపోవాలనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని? శ్మశానానికా? ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శ్మశానం చేయాలనుకుంటున్నారా మీరు? శవాల గుట్ట చేయాలనుకుంటున్నారా ఈ రాష్ట్రాన్ని? నకిలీ మద్యాన్ని అమ్మి శవాల మీద రూపాయలు ఏరుకోవాలనుకుంటున్నారా మీరు? ఆయనేమో ఆదర్శవంతమైన మాటలు చంద్రబాబు నాయుడు, ఈయన పవన్ కళ్యాణ్ ఏమో ఆవేశపూరితమైన మాటలు, ఊగి ఊగి మద్యపాన ప్రియులకు ఏమింత నీ ఆగిత్యం, నీ ఆవేశం? ఎక్కడికి పోయింది నీ ఆవేశం? ఇప్పుడు చల్లగా చల్లబడిపోయిందే. చంద్రబాబు నాయుడు ఇచ్చే ప్యాకేజీ డబ్బులు తీసుకొని నీ నోటికి బీగ వేసుకొని నీ ఆవేశాన్ని చల్లబరుచుకునేవా పవన్ కళ్యాణ్? ఇంకొక ఆయన ఉన్నాడు చిన్నబాబు గారు, ఆయన పరశురాముడు లాంటి వాడు. అబ్బా, నా తల్లికి అవమానం చేసినారా? ఈ రాష్ట్రంలో ఉండే క్షత్రియ కులాలంతా సర్వనాశనం చేసి తలను నరికినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెగ నరుకుతారని చెప్పి పరశురాముడు మాట్లాడినట్టు మాటలు. ఒకరిది ఆవేశము, ఒకరిది ఆదర్శము, ఒకరిది పత్తిగింజ మాటలు. ఇక్కడ చూసామా నకిలీ మద్యం. అసలు ఆ మొలకల చెరువులో జరిగిన మద్యం కేసు అయితే ప్రజలకు ఒకసారి చెప్పాలనుకుంటున్నా నేను. అటువంటి కర్మాగారాన్ని బహిరంగ ప్రదేశంలో పెడితే పదహారు నెలలైనా ఎక్సైజ్ అధికారులు కంటబడలేదంట. చిన్న చిన్న టౌన్లలో చిన్న చిన్న ఇస్పెటాకులు, కంపచెట్లలో ఇస్పెటాకులు ఆడుకుంటే నాలుగు రోజులు ఆడితేనే ఐదు రోజులు కనుక్కుంటారే. కనుక్కొని ఆ బీదోళ్ళ మీద పోయి కంపచెట్లలో ఇస్పెటాకులు ఆడుకుంటే వాళ్ళ మీద పడి దాడి చేసి పట్టుకొని పేపర్లో పిలిచి పెద్ద ఫోజులు పెట్టి ఇంతమందిని పట్టుకున్నాం, అంతమందిని పట్టుకున్నాం, డెబ్బై వేలు దొరికింది, ఎనభై వేలు దొరికిందని చెప్పి ఫోజులు పెడతారు కదా. మరి దాబాలల్లోనే నకిలీ మద్యం కర్మాగారాలు పెడితే మీకు కనిపించలేదంటే ప్రజలు ఎవరైనా నమ్ముతారా? అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన చంద్రబాబు నాయుడుకు సంబంధించిన వారిది కాబట్టి, దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటున్నారు కాబట్టి అది మీకు కనిపించవు.
నేను అడుగుతా ఉన్నా, ఎవరిది ఈ నేరం, ఎవరిది ఈ తప్పు? మనుషులు మరణించడానికి, అనారోగ్యమయ్యేదానికి నకిలీ మద్యం వలన ఎవరిది తప్పు? తాగేవాడిదా, లేకుంటే బ్రాంది షాపులు అమ్మేవాడిదే, లేకుంటే బ్రాందీ షాపుకు నకిలీ మద్యం తయా తయారు చేసి పంపించే పాలకులదే? పాలకులు తయారు చేస్తానే కానీ మిన్నకుండిపోయిన ప్రభుత్వ అధికారులదే? ఎవరిది తప్పు ఇది? ఎవరిని శిక్షించాలా? ఇంత ధనార్జన కోసం, ఇంత డబ్బు సంపాదించాలనే యావ కోసం ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రంలో మద్యం లభ్యమవుతుంది. మూడు వేల ఐదు వందల బ్రాందీ షాపులుంటే డెబ్బై ఐదు వేల నుంచి లక్ష బెల్ట్ షాపులు ఉన్నాయి. ప్రజలారా, మీరు వినోదం చూస్తారా? మీరు సభలు పెట్టుకొని సూపర్ హిట్, సూపర్ క్లాస్ అని చెప్పి మీరు కార్యక్రమాలు చేస్తారా? గట్టిగా ఎవరైనా మాట్లాడితే, ప్రశ్నిస్తే జైలు పాలు చేయడము. ఒకసారి ప్రజల్ని ఆలోచించమంటానా నేను? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో బ్రాందీ షాపులు ప్రైవేటు పరం నుంచి క్యాన్సిల్ చేసి ప్రభుత్వం చేత విక్రయించినాం. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రభుత్వమే బ్రాందీ షాపులు నడిపింది కాబట్టి నిర్ణీత సమయం ప్రకారం పది నుంచి రాత్రి ఎనిమిది వరకు, తొమ్మిది వరకు అమ్మినారు. కల్తీ లేని మద్యాన్ని అమ్మినారు. ఏపీ బ్రూవరీస్ నుంచి మందు తెచ్చి అమ్మినారు. ఎంఆర్పి ధరల ప్రకారమే మందు అమ్మినారు. బెల్ట్ షాపులు లేకుండా చూడగలిగినారు. బ్రాందీ షాపుల్లో మందు తాగనీయకుండా చూడగలిగినారు. మర్యాదగా మటసంగా తాగేవాడు ఇంటికి పోయి కొంపకు పోయి పిల్లాం సమక్షంలో నాలుగు అంశాలు ఐదు అంశాలు తాగి ఉండాల్సిన పరిస్థితిని ఆయన కల్పిస్తే ఎన్ బ్రాండ్స్ అని చెప్పి ఆయన గబ్బు పట్టించే ప్రయత్నం చేసి లేని లిక్కర్ కేసు పెట్టి జైళ్ళకు పంపించి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేసిన దుర్మార్గమైన ప్రభుత్వం ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. విచిత్రం ఏంటంటే ఇందులో మళ్ళా కేసులో ఎవరు పెట్టినారు వాళ్ళనంటే తమిళనాడు నుంచి ఒరిస్సా నుంచి వచ్చిన కూలీలు ఉన్నారు కదా, వాళ్ళంట కేసులో ముద్దాయిలు. ప్రజలారా, వాళ్ళు నడపగలుగుతారా? వాళ్ళు కాదు నడిపింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సురేంద్ర నాయుడు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు. ఆంధ్రజ్యోతి పత్రికలు అయితే ఎక్కడే కానీ ఈరోజు ఎక్కడే కానీ ఆంధ్రజ్యోతి పత్రిక ఇది ఇంత నకిలీ మద్యం కుంభకోణాన్ని, మాఫియాను రాకెట్ మీద పెడితే ఇదిలే సర్కారీ కాపీ యాప్ యాప్ పదహైదు వేలు ఇచ్చినది ఇంకొకటి ప్రచారం చేసుకుంటారు. లోపల యాన్నో జిల్లాలో రెండు అక్షరాలు వేస్తారు. ఇది ఆంధ్రజ్యోతి. ఇది అమృతం అంట. నేను చెప్తాను అన్నలారా, ముఖ్యంగా నా ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలారా, ఒకటికి పదిసార్లు చెప్తాను అన్నలారా, ఈ మద్యం కోసమే నాకు ఓటేయలే మీరు, అయినా పర్వాలే, మీ కుటుంబాలు, మీ భార్యలు, మీ పిల్లలు, మీ సంసారం పచ్చగుండాలనే మనస్ఫూర్తిగా మనసా వాచే కర్మేనని చెప్తానా. ఈ తొంభై తొమ్మిది రూపాయలకి ఇచ్చే ఈ మద్యం స్పిరిట్ ఇది. అలాగే ముఖ్యంగా ఈ బాటలు మీరు చూడాలా, మీడియా కూడా జూమ్ చేసి చూపించాలా. దీనికి మూత మీద స్టిక్కర్ ఉంది, దీని ఏమంటారు? క్యూఆర్ కోడ్ అంటారు. ఈ క్యూఆర్ కోడ్ ఉండి స్కాన్ చేసేది ఉండేది బాట మూత మీద వస్తుంది. ఇది ఏపీ బ్రూవరీస్ నుంచి ప్రభుత్వం ద్వారా అధికారపూర్వకంగా వచ్చేది. ఇది మంచిది. ఇది చూడండి, ఇది చూడండి, దీనికి లేదు క్యూఆర్ కోడ్ లేదు. స్వయంగా నేను నా డ్రైవర్ని పంపించి తెప్పించినది, దీనికి లేదు. అంటే ఇది నకిలీ, ఇది నకిలీ. ఈ నకిలీ మందు తాగి మనుషులు చనిపోతూ ఉంటే మీరు పండగ చేసుకుంటున్నారు. కోడ్ ఇది స్కాన్ చేయొచ్చు, దీనికి లేదు. ప్రొద్దుటూరు బ్రాందీ షాపులో కొనకొచ్చినాయి, దీనికి కూడా ఉంది. తొంభై తొమ్మిది రూపాయల క్యూఆర్ కోడ్ కూడా దీనికి కూడా ఉంది, దీనికి ఉంది, ఈ రెండు దాళ్ళకు దీనికి లేదు. ఇది నకిలీ. నేను అడుగుతా ఉన్నా ఎక్సైజ్ అధికారులను, తెలుగుదేశం ప్రభుత్వాన్ని, ఇంత పెద్ద నేరం జరిగితే, ఇంత నకిలీ మద్యాన్ని తయారు చేసే కర్మాగారాన్ని పట్టుబడితే తొమ్మిది మంది కూలీల మీద కేసు పెట్టి మమా అనిపిస్తారా? ఆ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్గా ఇన్వెస్టిగేషన్ చేసే ప్రయత్నం చేయరా? సూత్రధారులను ఎవరిని ఇందులో పాత్రధారులను చేయరా? కూలి వాళ్ళను మాత్రమే ముద్దాయిలు చేస్తారా మీరు? నేను అడుగుతా ఉన్నా, నా మొట్టమొదటి ప్రశ్న, ఈ నకిలీ మద్యాన్ని తయారు చేసే కర్మాగారానికి పెట్టుబడి పెట్టింది ఎవరు? ఇది ప్రధానమైనటువంటి ప్రశ్న. పోలీసులు కానీ, ఎక్సైజ్ అధికారులు కానీ, ప్రభుత్వం కానీ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఎవరు పెట్టుబడి పెట్టారు? ఈ ప్రభుత్వం ప్రజలకు చెప్పాలా? రాచమల్లు ప్రసాద్ రెడ్డి పెట్టినాడా, పేర్ని నాని పెట్టినాడా, లేకుంటే ఇంకొకరు పెట్టినారా? చెప్పాలి కదా నువ్వు. దండలు లేకుండా, ఎక్సైజ్ అధికారుల సహకారం లేకుండా ఇది జరుగుతుందే? ఇది జరుగుతుందే? నా ప్రశ్న, రోజుకి ఇరవై వేల పైగా వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్ మద్యం తయారు చేసే సామర్థ్యం ఉన్న ఈ ప్లాంట్ నుంచి ఇప్పటి వరకు ఎంత సరుకు విక్రయించినారు? ఎంత సరుకు విక్రయించినారు?
ఒరిస్సా, తమిళనాడు నుంచి వచ్చిన తొమ్మిది మంది కూలీల పైన కేసు పెట్టి చేతులు దులుపుకుంటే ప్రజలేమైనా అమాయకులు అనుకుంటున్నారా? ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నా, ఎక్సైజ్ అధికారుల్ని ప్రశ్నిస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు పుణ్యమా అని చెప్పి బ్రాంది షాపులో మీరు తాగే మద్యం మీకు మత్తునిచ్చేది కాదు, తాత్కాలిక నిద్రనిచ్చేది కాదు, శాశ్వతమైన నిద్రనిచ్చేది ప్రజలారా. మీ కుటుంబానికి దూరం చేసేది ప్రజలారా. మీ పిల్లలను అనాథలం చేసేది ప్రజలారా. జాగ్రత్త పడండి. ఎంత దారుణం అంటే గాంధీ జయంతి రెండో తారీఖు, గాంధీ జయంతి రెండో తారీఖు నా ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అన్ని టీవీలలో అన్ని ఛానళ్ళలో గాంధీ జయంతి రోజు చూపించినారు. నేను సంబరపడినా సంబరపడిన ప్రజలారా, తెలుగుదేశం పార్టీ వరదరాజులరెడ్డి గారి నేతృత్వంలో ఇంకా మరికొంతమంది ఊకదంపుడు ఉపన్యాసాలు చేసే వ్యక్తులు గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంటారు. అందరు చాలా టీవీ ఛానళ్ళలో చూపిస్తే అబ్బా గాంధీ జయంతి రోజున నా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో మా నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు గాంధీ మహాత్మునికి ఎంత ఘనమైన నివాళులు అర్పించినారు, అందుకే టీవీలలో చూపిస్తారని నేను అనుకున్నా. ఒక్క రెండు నిమిషాలు ఆగితే తేటతెల్లం అయిపోయింది. చూపించినదేం తెలుసునా? ప్రొద్దుటూరులో గాంధీ జయంతి రోజున విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు, విచ్చలవిడిగా ఇరవై నాలుగు గంటలు తాగి ఊగిది రోడ్ల మడి దొర్లుతారని చెప్పి చూపిస్తున్నారు. మాంసం విక్రయాలు జాతరను తలిపిస్తాందని చెప్తున్నారు, సమ్మక్క సారక్క జాతరను. సిగ్గు అనిపించలే ఈ ఊరు మర్యాద పోయినప్పుడు? ఈ ఊరు ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా వీరు గాంధీ మహాత్మునికి వీరు ఘనమైన నివాళులు అర్పించింది పుష్పాలతో కాదు ప్రజలారా, మనసా వాచే కర్మేనా పవిత్రమైన హృదయంతో కాదు, మనకు స్వాతంత్రం ఇచ్చిన ఆ మహాత్మునికి నివాళులు అర్పించింది ఈ ప్రభుత్వం మత్తుతో. ఇదిగో ఈ మత్తుతో. నేను ఇంత చెప్పేదానికి రాష్ట్ర ప్రజలకు ఒకే కారణమే, తస్మాత్ జాగ్రత్త రాష్ట్ర ప్రజలారా, అక్క చెల్లెమ్మలారా, మీ మంగళసూత్రాలు పదిలంగా భద్రంగా ఉండాలని, మీరు నిత్యము నూరు సంవత్సరాలు పసుపు కుంకుమలతో ఉండాలని చెప్పి ఆ ఈశ్వరునికి మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తా ఉన్నా. అది లభ్యం కావాలంటే చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ మద్యం షాపులలో దొరికే ఈ మద్యం నకిలీ మద్యం. ఇది తాగితే మన భర్తలు, మన పిల్లలు అకాల మరణానికి, అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త.
ఉదాహరణకు
రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుణ్ణి.
మీరు
నా పేరు రాచమల్లు శివప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం
అని చెప్పారు. ఇది సరైనదేనా? నిర్ధారించడానికి ఒకటి నొక్కండి. మళ్ళీ రికార్డ్ చేయడానికి రెండు నొక్కండి. దయచేసి మీరు ఎవరిపై ఫిర్యాదు చేయాలనుకుంటున్నారో వారి పేరు మరియు హోదాను చెప్పండి. ఉదాహరణకు తుళ్ళూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ రాజేష్.
మొల ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎక్సైజ్ అధికారులు.
మీరు
ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఎక్సైజ్ అధికారులు
అని చెప్పారు. ఇది సరైనదేనా? నిర్ధారించడానికి ఒకటి నొక్కండి. మళ్ళీ రికార్డ్ చేయడానికి రెండు నొక్కండి. దయచేసి బీప్ సౌండ్ తర్వాత మీ సమస్య గురించి క్లుప్తంగా మరియు స్పష్టంగా వివరించండి.
మొత్తం సబ్జెక్ట్
ఇప్పుడు చెప్తా.
మీ సందేశం పూర్తయిన తర్వాత స్టార్ కీని నొక్కండి.
మొలకల చెరువులో నకిలీ మద్యం యొక్క కర్మాగారాన్ని తయారు చేసి ఈ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజల యొక్క ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి పాత్రధారులను, సూత్రధారులను, ఈ వ్యవహారం అంతా చేస్తూ ఉండే ధనార్జన కోసం మనుషుల ప్రాణాలు బలిగొనే ఈ తెలుగుదేశం పార్టీలో ఉండే ఎమ్మెల్యేలు చిన్నబాబు, పెదబాబు అందరికీ పాత్ర ఉంది. వారితో పాటు ఎక్సైజ్ అధికారులు ప్రభుత్వానికి తొత్తులైపోయి మనుషుల ప్రాణాలు పోతానే పట్టించుకోకుండా ఉండి కొన్ని పదుల సంఖ్యలో రోజుకు మరణిస్తూ ఉండే గమ్మున ఉండారు. కాబట్టి మొలకల చెరువు ద్వారానే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని తయారు చేసి మనుషుల ప్రాణాలు హరిస్తూ ఉండే ఈ ప్రభుత్వంలోని పెద్దలను కానీ, సంబంధం కలిగిన వారిని, వీరి కోసం తొత్తులుగా పనిచేసే ఎక్సైజ్ అధికారులు కానీ కఠినంగా శిక్షించడానికి డిజిటల్ బుక్లో నేను రిజిస్టర్ చేస్తూ ఉన్నా. ఈ డిజిటల్ బుక్లో రిజిస్టర్ చేసిన ఈ కేసును రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదట ప్రజల యొక్క ప్రాణాలకు విలువనిచ్చే ప్రభుత్వంగా, పార్టీగా మన పార్టీ ప్రభుత్వం స్థాపించిన తర్వాత ఈ కేసునే
మీరు మీ సమస్యను ఇలా వివరించారు.
మొలకల చెరువులో నకిలీ మద్యం యొక్క కర్మాగారాన్ని తయారు చేసి ఈ రాష్ట్రంలోని పేద మధ్యతరగతి ప్రజల యొక్క ప్రాణాలు పోవడానికి కారణమైనటువంటి పాత్రధారులు.
మీరు చెప్పినదంతా రిపీట్ అవుతుంది.